డాడీ స్టోరీ చెప్పు డాడీ.
స్టోరీ చెప్పనమ్మా? సరే. అనగనగా ఒక ఊర్లో ఒక రైతు ఉన్నాడమ్మా. రైతు, ఫార్మర్. రైతు. రైతు అంటే ఎవరో తెలుసా నీకు? ఎవరు రైతు అంటే? రైతు ఏం చేస్తాడు చెప్పు? చేలో పొలంలో ఉంటారు కదా, పంటలు అవి పండిస్తారు కదా. నువ్వు చూసావు కదా మొన్న, పంట కోసి పంట నాటి అవన్నీ చేస్తారు కదా. మనము అన్నం తింటున్నాం కదా, బియ్యం వస్తాయి కదా. ఆ బియ్యం ఎవరు పండిస్తారు అనుకుంటున్నావు?
అమ్మ.
అమ్మ. అమ్మ వండుద్దమ్మా. ఎవరు పండిస్తారు చేలో పొలంలో?
అమ్మ.
అమ్మ. అమ్మ పొయ్యి మీద పెట్టి అన్నం వండుద్ది. కానీ ఆ బియ్యం పొలంలో రైతు పండిస్తారు. ఎవరు పండిస్తారు? రైతు. ఆ రైతుకి నలుగురు కొడుకులు. ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు. అయితే ఈ నలుగురు అబ్బాయిలు అనమాట. కొడుకులు అంటే బాయ్స్, అబ్బాయిలు. ఓకేనా? తెలుసు కదా. నలుగురు పెద్దోళ్ళు అయ్యారు. అటు పెట్టకూడదు, అటు పెట్టకు. అయితే నలుగురు కూడా బ్యాడ్ బాయ్స్ అమ్మా, బ్యాడ్ బాయ్స్. నలుగురు కూడా స్కూల్కి వెళ్ళలేదు. పని కూడా చేసేవారు కాదు పొలంలో. అయితే ఆ నలుగురు కూడా కలిసి ఉండేవారు కాదు. ఒకరికొకరు కొట్టుకునేవారు, తిట్టుకునేవారు. ఒకరితో ఒకరు మాట్లాడేవారు కాదు, ఒకరి మాట ఒకరు వినేవారు కాదు. సరేనా? నలుగురు కూడా కలిసి ఉండేవారు కాదు. నలుగురు ఫ్రెండ్స్ కాదు. ఎవరికి వాళ్ళే, వాళ్ళు బ్యాడ్ బాయ్స్ కదా మరి. వాళ్ళు కలిసి ఉండేవారు కాదు. ఎప్పుడు కొట్టుకుంటా, ఒకరితో ఒకరు తిట్టుకుంటా, ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉంటా అట్లా ఉండేవారు. సరేనా? పాపం ఆ రైతు ఆ కొడుకులను చూసి చాలా బాధపడేవాడు. ఈ నలుగురు కలిసి ఉంటే ఎంత బాగుండును, మరి కలిసి ఉంటే బాగుంటుంది కదా మరి నలుగురు కలిసి ఉంటే అని చెప్పి రైతు చాలా. వింటున్నావా మరి? వింటలేదా? వినమ్మా, బాగోలేదా? బాగుందా? సరే అయితే కలిసి ఉండేవారు కదా, కలిసి ఉండేవారు కాదు కదా. ఇప్పుడు రైతు ఎలా అబ్బా వీళ్ళని ఎలా మార్చాలి అనేసి అనుకున్నాడు. అప్పుడు రైతుకు ఒక ఆలోచన వచ్చింది. ఏం చేశాడంటే రైతు పొలం నుంచి కర్రలు తెచ్చాడు. ఏం తెచ్చాడు?
కర్రలు.
కర్రలు తెచ్చి నలుగురు కొడుకులకి, నలుగురు అబ్బాయిలకి నాలుగు కర్రలు ఇచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, నీకొకటి, ఆర్యలకు ఒకటి, అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్ర ఇచ్చాడు. కర్ర ఇచ్చి ఏమన్నాడు? విరపమన్నాడు. ఎట్టా విరుపుతారు? అలా విరుపుతారు. అంతే, నలుగురు కొడుకులు విరిపేశారమ్మా నాలుగు కర్రలు.
విరిపేశారు. అప్పుడు తర్వాత రైతు ఏం చేశాడంటే, ఇప్పుడు ఇంకా కర్రలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కొక్క కర్ర కాకుండా కర్రలను ఒక కట్ట కట్టి ఇలా కర్రల్ని ఇన్ని ఇన్ని కర్రలు ఇన్నిన్ని కర్రలు కట్ట కింద కట్టి ఇచ్చాడు. ఎవరికి? నలుగురు కొడుకులకి కదా. అప్పుడు మళ్ళీ విరపమన్నాడు. విరపమంటే వాళ్ళు విరపలేకపోయారమ్మా. గట్టిగా ఎటా అన్నారా, కానీ విరగలేదు. ఎందుకు విరగలేదు? ఎందుకు విరగలేదు? మరి అందులో ఎక్కువ కర్రలు ఉన్నాయి కదా, మరి కర్రల్ని కలిపాడు కదా మరి కట్ట కింద. ఒక్క కర్ర అయితే ఏం చేయొచ్చు? ఒక్క కర్ర అయితే విరిపేయచ్చు కదా మరి. కానీ రైతు దగ్గర మరి రైతు ఎక్కువ కర్రలు ఇచ్చాడు కదా, ఆ కొడుకులు విరపలేకపోయారు. అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి మేము విరపలేకపోతున్నాం అని చెప్తారన్నమాట. అప్పుడు తండ్రి వాళ్ళతో ఏమంటారంటే, మీరు కూడా ఇలా కలిసి ఉంటే మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు, సరేనా? మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉన్నారనుకోండి, మీరు విడివిడిగా ఉన్నారనుకో, ఎవరైనా మిమ్మల్ని ఏం చేస్తారు? మోసం చేస్తారు, ఓకేనా? మిమ్మల్ని గాయపరుస్తారు, తప్పు, మిమ్మల్ని కొడతారు, మిమ్మల్ని పాడు చేస్తారు. కానీ మీ నలుగురు కలిసి ఉన్నారనుకో, ఐక్యమత్యంగా ఉన్నారనుకో, అప్పుడు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఓడించలేరు అని చెప్తాడనమాట. ఎవరు కూడా మిమ్మల్ని వింటున్నావా ఓడించలేరు అని చెప్తాడు. ఐకమత్యమే మహాబలం అని చెప్తాడనమాట. ఏమని చెప్తాడు?
మహాబలం.
ఐక్యమత్యమే చెప్పు, ఐక్యమత్యమే మహాబలం. అందరం కలిసి ఉండాలమ్మా. నువ్వు ఆర్యలు ఎలా ఉండాలి? కలిసి ఉండాలి. అలా కాదు, ఇద్దరు కలిసి ఒకరి చేతులు పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలి. కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, దెబ్బలాడుకోకూడదు, కలిసి ఆడుకోవాలి, కలిసి పనిచేయాలి, కలిసి చదువుకోవాలి, సరేనా? అప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరనమాట. అప్పుడు మీరు కూడా చాలా
చేయము.
గొప్పవారు అవుతారు, సరేనమ్మా? అంచేత ఐక్యమత్యమే
ఐకమత్యమే గోబలం.
మహాబలం. మహాబలం.
మహాబలం.
Unity is
Unity
strength. నువ్వు చెప్పలేదమ్మా, ఓకేనా? అప్పుడు కలిసి ఉంటారా మరి? కలిసి ఆడుకుంటారా? బాగుందా స్టోరీ? బాగుందా స్టోరీ? నచ్చిందా? అడగండి, స్టోరీ నచ్చిందా అని అడగండి.
చూడు నచ్చింది.
నచ్చిందా? అడుగు.
నచ్చింది.
నచ్చిందా నీకు? వాళ్ళని కూడా అడుగు, స్టోరీ నచ్చిందా అని అడుగు.
చూడు నచ్చిందా?
చూసేవాళ్ళు. నచ్చితే లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి. కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా బుజ్జండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇంకా బుచ్చండి.
ఇంకా బుజ్జండి.
పొద్దున్నే లేవండి.
పొద్దున్నే లేవండి.
Very good. Good night చెప్పండి.
Good night, bye.
Bye bye. అవి నాన్న రెడ్ ముందుకు, రెడ్ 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 అంతే అక్కడే.